ఈరోజు వీడియోలో పొనుగుంటాకు గుడ్డు తాలింపు ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొని వచ్చా. ఆకు చూడు ఎలా ఉందో. ఇలా ఫ్రెష్గా కటింగ్ చేయాలి, తర్వాత క్లీనింగ్. ఒక కట్ట పొనగంటాకు ఒలిసి క్లీన్ చేసి ఇలా నీళ్లు పోసి వేగబెట్టాలి. గుడ్డు పొనగంటాకు తాలింపు ఇది బాగా ఉడికి తర్వాత దించాలి. ఒక స్పూను ఆయిల్, ఒక ఎర్రగడ్డ, ఉడకబెట్టిన ఆకు పొనగంటాకు, ఇప్పుడు కాదు ఇంకా టైం ఉంది. బాగా ఫ్రై అవ్వాలి ఇది ఎర్రగడ్డ. పొనగంటాకు ఇలా బాగా ఉడకబెట్టి వెయ్యాలి. బాగా ఫ్రై అవ్వాలి, డీప్ ఫ్రై. గుడ్డు పొనగంటాకు మూడు గుడ్లు, నాలుగా నాలుగు గుడ్లు. బాగా ఫ్రై అవ్వాలి. బాగా డీప్ ఫ్రై అవ్వాలి.
కొబ్బరి పొడి, కొబ్బరి, సాయిపప్పు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ మిక్సింగ్ పౌడర్. బాగా ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై డీప్ ఫ్రై అయిన వరకు ఇట్లా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంతే, బాగా డీప్ ఫ్రై అయిపోయింది.